కోళ్లతో ప్రాణాంతక వైరస్ ప్రబలడంతో తెలంగాణ ప్రభుత్వ అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. కోళ్లలో ప్రబలిన highly pathogenic avian influenza virus పట్ల అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వ ప్రత్యేక కార్యదర్శి సవ్యసాచి ఘోష్ జిల్లా కలెక్టర్లను ఆదేశించారు. పశుసంవర్ధక, పాడి పరిశ్రమాభివృద్ధి మంత్రిత్వ శాఖ సూచనలు, సలహాలు పాటించి ప్రజలకు అవగాహన కల్పించాలని కోరారు. కోళ్లలో ప్రాణాంతక వైరస్ పొరుగు రాష్ట్రాల నుంచి కోడి పిల్లలు, కోళ్లు, గుడ్ల రవాణా ద్వారా వ్యాప్తి చెందే అవకాశం ఉందని గుర్తు చేశారు. తెగులు సోకిన ప్రాంతం నుంచి కోళ్లు, కోడి మాంసం, పిల్లలు రవాణా కాకుండా పరిస్థితికి అనుగుణంగా ఆంక్షలు విధించాలని సూచించారు. వ్యాధుల బారిన పడ్డ కోళ్లను ఎక్కడికక్కడే ఖననం చేయాలని, చనిపోయిన కోళ్లను ప్రజలు తినకుండా జాగ్రత్త చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం సూచించింది. కోళ్లకు ప్రాణాంతకంగా మారిన వైరస్ సోకిన కోడి మాంసం తింటే ప్రజల్లో అనారోగ్య లక్షణాలు కనిపించే అవకాశం ఉందని ప్రభుత్వ అధికార యంత్రాంగం గుర్తు చేసింది. కోళ్ల ఫారాల్లో అసాధారణంగా కోళ్లు మృతి చెందితే ఆయా జిల్లాల్లో పశుసంవర్ధక, పాడి పరిశ్రమాభివృద్ధి శాఖ అధికారులు దృష్టికి తీసుకొచ్చేలా చర్యలు తీసుకోవాలని కోరారు. జిల్లా స్థాయిలో వైరస్ ప్రబలకుండా పోలీస్ శాఖ, ఆరోగ్య వైద్య శాఖ, అటవీ శాఖ, పశుసంవర్ధక శాఖలతో సమన్వయ సమావేశం ఏర్పాటు చేసి పరిస్థితికి అనుగుణంగా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. కోళ్ల ఫారాలు నిర్వహించే యజమానులతో చర్చించి వైరస్ నియంత్రణ చర్యలు చేపట్టాలన్నారు. కోడి మాంసం విక్రయశాలలు, గుడ్ల అమ్మకం కేంద్రాల నిర్వాహకులకు అవగాహన కల్పించేందుకు చర్యలు తీసుకోవాలని సూచించారు. వైరస్ తీవ్రతను బట్టి కోళ్లు సామూహికంగా చనిపోతాయని కోళ్ల ఫారాలున్న ఒక కిలోమీటర్ ప్రాంత పరిధిని రెడ్ జోన్గా పరిగణించాలని సూచించారు. వీలైనంత మేరకు కోళ్లలో వైరస్ తెగులు ప్రబలకుండా తగిన చర్యలు తీసుకోవాలని అధికార యంత్రాంగం ప్రభుత్వ శాఖలను అప్రమత్తం చేస్తుంది.
పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ చందు లేలో చదువుతారు. చందు, ఇప్పుడు బర్డ్ ఫ్లూ ఇటు తెలుగు రాష్ట్రాలు తీవ్ర స్థాయిలో వణికిస్తోంది. అసలు ఏంటి తెలంగాణలో సిచ్యువేషన్ ఏంటి? ఆల్రెడీ ఏపీలో చాలా చోట్ల రెడ్ జోన్గా ప్రకటించారు, చాలా చోట్ల మొత్తం మాంసం తినకూడదని చాలా కఠిన ఆంక్షలు విధిస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం ఏం చెబుతోంది? ఇప్పుడు కోడి మాంసం అమ్మేవారి పట్ల ఎలాంటి యాక్షన్ తీసుకుంటుంది? అసలు ఎలాంటి జాగ్రత్తలు సూచిస్తోంది?
సతీష్, బర్డ్ ఫ్లూ కలకలం రెండు రాష్ట్రాల్లో రేపుతోంది. ముఖ్యంగా ఏపీలో ఇప్పటికే రెడ్ జోన్గా ప్రకటించారు. కోళ్ల ఫారాల్లో ఆ కోళ్ళన్నింటి కూడా చనిపోతే వెంటనే వాటిని పూడ్చిపెట్టాలని కూడా చెప్తా ఉన్నారు. అయితే ఇదే క్రమంలో తెలంగాణ ప్రభుత్వం కూడా అప్రమత్తం చేసింది. ముఖ్యంగా ప్రజల ఆరోగ్యం దృష్ట్యా పౌల్ట్రీ రైతులకు అవగాహన కల్పించాలని కూడా కలెక్టర్లందరికీ కూడా ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యంగా చూసినట్టయితే అనుమానాస్పదంగా ఫామ్లో కోళ్ళు కనుక చనిపోతే వెంటనే ప్రభుత్వానికి తెలియజేయాలని కూడా సూచిస్తోంది. ప్రధానంగా హైలీ పాథజెనిక్ ఏవియన్ ఇన్ఫ్లు ఇన్ఫ్లుయెంజా అనే వ్యాధి ప్రస్తుతం కోళ్లకు సోకుతోంది. ఇది సోకడంతోనే మొత్తం కోళ్ళని కూడా మృత్యువాత పడుతున్నాయి. ప్రధానంగా చూసినట్టయితే ఇప్పటికే పశుసంవర్ధక శాఖ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఖచ్చితంగా కొద్ది ఈ విషయంలో మాత్రం చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే పౌల్ట్రీ ఫామ్ నుంచి చికెన్ షాపులకు కోళ్ళు సరఫరా అవుతుంటాయి కాబట్టి ఖచ్చితంగా ఇది కనుక మాంసం ఇన్ఫ్లుయెంజా సోకినటువంటి కోళ్ళు కనుక ఈ చికెన్ షాపులకు కనుక వస్తే అవి తింటే మాత్రం ప్రజలకు కూడా అనారోగ్యం పాలయ్యే అవకాశాలు ఉన్న నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం అయితే అప్రమత్తమైంది. ప్రస్తుతం బర్డ్ ఫ్లూపై అప్రమత్తమైంది. తెలంగాణ సరిహద్దుల్లో ఇరవై నాలుగు చెక్ పోస్టులు కూడా ఏర్పాటు చేసినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. మరోవైపు ఉమ్మడి నల్గొండ జిల్లా పరిధిలో మూడు చెక్ పోస్టులు, అదేవిధంగా ఏపీ నుంచి తెలంగాణకు వస్తున్న కోళ్ల వాహనాలను కూడా వెనక్కి తింపి పంపుతున్నట్టు కూడా మనకు సమాచారం అందుతుంది. ముఖ్యంగా చూసినట్టయితే ఈ బర్డ్ ఫ్లూ సంబంధించి విదేశాల నుంచి వలస వచ్చేటువంటి పక్షులు ఏవైతే ఉంటాయో ఆ పక్షుల్లోనే ఈ వైరస్ వచ్చేటువంటి ప్రమాదం అయితే ఉంది. ముఖ్యంగా అవి ఏదైతే నీళ్లు నీళ్ళు రెట్టలు రెట్టలు ఉంటాయి, పక్షి రెట్టల ద్వారా ఈ జలాశయాల్లోకి ఈ రెట్ట చేరడంతోనే ఆ నీళ్లు ఆ నీళ్ళ నుంచి అక్కడి నుంచి ఇదంతా కూడా కోళ్ల ఫారాలకు వెళ్తూ సోకుతుంది. కోళ్ల ఫారాలను కోళ్ళకు కూడా సోకే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక మరోవైపు నవంబరు, డిసెంబరు, అదే జనవరి నెలల్లో ఉష్ణోగ్రతలు చాలా తక్కువగా నమోదయ్యాయి. ముఖ్యంగా కొన్ని చోట్ల దీనివల్లే ఈ వైరస్ కూడా ప్రభావం చూపినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. మరోవైపు చనిపోయిన వాటిని పూడ్చిపెట్టకుండా ఎక్కడ పడితే అక్కడే ఆ బయట పడేయడంతోనే ఈ వైరస్ వ్యాప్తి చెందుతున్నట్టు కూడా పశుసంవర్ధక శాఖ అధికారులు కూడా చెప్తా ఉన్నారు. మరోవైపు ఉష్ణోగ్రతలు ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు డిగ్రీల మధ్య ఉంటే ఈ వైరస్ జీవించలేదు. కానీ ప్రస్తుతం రాష్ట్రంలో అధిక అధిక శాతం ప్రాంతాల్లో ముప్పై నాలుగు డిగ్రీల పైనే నమోదవుతుందని కూడా నిపుణులు పేర్కొంటున్నారు. ముఖ్యంగా చూసినట్టయితే వైరస్ కనుక వ్యాప్తి చెందితే మాత్రం ఇప్పటికే తెలంగాణలో కూడా భారీ ఎత్తున పౌల్ట్రీ పరిశ్రమ ఉంది. ముఖ్యంగా చూసినట్టయితే పలు హైదరాబాద్ చుట్టుపక్కల చాలా ప్రాంతాల్లో కూడా పౌల్ట్రీ పెద్ద ఇండస్ట్రీ నడుస్తూ ఉన్న క్రమంలో ఉంది. అదేవిధంగా జిల్లాల్లో కూడా పౌల్ట్రీ చిన్న చిన్నపాటి పౌల్ట్రీ కూడా నడుస్తూ ఉన్న క్రమంలోనే రైతులు పెద్ద ఎత్తున పౌల్ట్రీ వైపు మొగ్గు చూపుతున్నారు. కానీ ఇప్పుడు ఈ వైరస్ ద్వారా మాత్రం వాళ్ళంతా కూడా చాలా నష్టపోయే అవకాశం అయితే మనకు చాలా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఒక కోడికి కనుక వైరస్ సోకితే అది మిగతా అన్నిటికి కూడా వైరస్ సోకే అవకాశం ఉంటుందో. ఇప్పటికే వేల సంఖ్యలో కోళ్ళని కూడా మృత్యువాత పడుతున్నాయి. ముఖ్యంగా వివిధ జిల్లాల నుంచి కూడా హైదరాబాద్ నగరానికి ఎక్కువగా చికెను సరఫరా అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం ముందే అలా అలర్ట్ అయింది. ఎందుకంటే ఈ ఒకవేళ వైరస్ సోకిన ఏదైతే చి కోళ్ళు ఏవైతుంటే హైదరాబాద్ కనుక చేరి వివిధ చికెన్ షాపులకు కనుక వెళ్తే అవి తింటే ప్రజల ప్రాణాలకే ప్రమాదం ఏర్పడుతుంది. కాబట్టి దీన్ని వీలైనంత త్వరగా వీటిని త్వరగా స్పందించాలి. ఖచ్చితంగా దీనిపై రైతులకు అవగాహన కల్పించాలని కూడా భావిస్తున్నాం. అందులో భాగంగా పశుసంవర్ధక శాఖ అధికారులు క్షేత్రస్థాయికి వెళ్ళాలి, గ్రామాల్లోకి వెళ్ళి అవగాహన కార్యక్రమాలు కల్పించాలి. ఒకవేళ ఒక కోళ్ళు చికెన్ షాప్లో తిన్నట్టయితే ఖచ్చితంగా దాన్ని వంద ఉష్ణ వంద డిగ్రీల ఉష్ణోగ్రతలోనే ఉడికించి నా మాంసాన్ని మాత్రమే తినాలి. కానీ ఇట్లా ఫ్రైలు ఫ్రైలు డీప్ ఫ్రైలు చేసుకొని తినడం కానీ అటువంటి వాటికి చేయకూడదు అంటూ కూడా ఇప్పటికే అధికారులు చెబుతున్న పరిస్థితుల్లో మొత్తం మీద రెండు రాష్ట్రాల్లో మాత్రం బర్డ్ ఫ్లూ అయితే కలకలం రేపుతుంది. కోళ్ళు కోళ్ళను వీలైనంత కొద్ది కొద్ది రోజుల పాటు వీలైనంత తినకుండా ఉంటేనే మేలు అనేటువంటి అభిప్రాయాన్ని అయితే నిపుణులు సూచిస్తూ ఉన్నారు. సతీష్,
అంటే చందు, అంటే చికెన్ ప్రియులు చాలామంది ఏమంటారు, అసలు ఎలాంటి జాగ్రత్తలు చెప్తుంది అనుకోవాలి? ఒకవైపు కోళ్ళ ఫారాల దగ్గరే కాదు, ఇప్పుడు చికెన్ షాపులు కావచ్చు, అలాగే హోటల్స్ నుంచి ఆర్డర్స్ కావచ్చు, హోటల్స్లో కావచ్చు, ఇప్పుడు చాలా చోట్ల కట్టడి చేయాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఎన్ని రోజుల పాటు ఏమన్నా టైం లిమిట్ చెప్తుందా? అంటే కోళ్ళతో పాటు కోడి కోడి కోడిగుడ్లు కూడా తినకూడదని చెప్తున్నారు. అసలు ఇంకా ఏమేమి చెప్తోంది?
అయితే ప్రధానంగా మనం చూసాం గతంలో కూడా ఈ బర్డ్ ఫ్లూ అనేది చాలాసార్లు చాలా సందర్భాల్లో వచ్చింది. చాలా చోట్ల పౌల్ట్రీ పౌల్ట్రీ ఫాములలో కూడా మృత్యువాత పడ్డ సందర్భాలను ఒక్కో దశలో ప్రస్తుతం అయితే చికెన్ రేటు లైవ్ బర్డ్స్ దాదాపు నూట యాభై నుంచి నూట ఎనభై రూపాయల మధ్య లైవ్ బర్డ్స్ అమ్ముతున్నారు. ఈ క్రమంలో మా స్కిన్లెస్ చికెన్ అయితే దాదాపు రెండు వందల ముప్పై వరకు కూడా ప్రస్తుతం నడుస్తూ ఉంది. అయితే గతంలో ఇలాంటి బర్డ్ ఫ్లూ వచ్చిన సమయంలోనే చాలామంది అంటే చాలా తక్కువ ధరలకు ఈ చికెన్ షాప్ వాళ్ళు కోళ్ళను అమ్మినటువంటి పరిస్థితికి మనం చూసాము. ఆ టైంలో చాలామంది పబ్లిక్ కూడా వాటిని తక్కువ ధరకు వస్తుందని చెప్పి కొనుక్కొని తినడం ఇలాంటివన్నీ చేశారు. కానీ ఆ టైంలో కూడా కొంత పౌల్ట్రీ పరిశ్రమ వాళ్ళు కోళ్ళు విషయంలో కొంత జాగ్రత్తలు పాటించండి, అంతేగాని చికెన్ తినడం మానకండి అంటూ కూడా అవేర్నెస్ కార్యక్రమాలు కల్పించి కల్పించారు. కానీ ఇప్పటివరకైతే దీనివల్ల ప్రజలైతే ఏం మృత్యువాత అయితే పడలేదు. కాకపోతే పెద్ద ఎత్తున కోళ్ళన్నీ చనిపోతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఆ వైరస్ కనుక మనిషి శరీరంలోకి సోకితే మాత్రం మనిషికి చాలా ప్రాణాంతకంగా మారే అవకాశం ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా కొంత జాగ్రత్తలు కనుక పాటిస్తే కనుక ఎలాంటి ప్రమాదం ఉండదు. కాబట్టి కొద్ది రోజుల వరకు అయితే ఆ చికెన్ చికెన్ కావచ్చు, గుడ్లకు కావచ్చు దూరంగా ఉంటేనే మంచిది అనేటువంటి అభిప్రాయం అయితే వైద్యులు అయితే సూచిస్తూ ఉన్నారు. Satish.
Right, thank you Chandu.